అన్నీ అయితే మీకు ఇన్ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చలో మరి, చలో.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
రెంట్స్ ఎలా ఉంటాయి అంటే మన ఇండియాలో అంటే లైక్ సిటీని బట్టి రెంట్స్ ఎలా ఉంటాయో, అంటే ఒక చిన్న సిటీ అయితే రెంట్ కొంచెం తక్కువ, పెద్దదైతే హైదరాబాద్, బెంగళూరు లాంటి సిటీల్లో అయితే కొంచెం రెంట్ ఎక్కువగా ఎలా ఉంటుందో. పర్వాలేదు, ఒకరైనా ఇండియన్స్ ఉన్నారు అన్న హ్యాపీ అయితే అనిపించింది. ఈ పాటికి ఇండియా అయితేనా నేను దేవుడు పటాలు కానీ ఎదురింటి వాళ్ళకని కొన్ని కొప్పులో పెట్టి తిప్పుతూ ఉండేదాన్ని.
ఈ ఫ్లైట్ చూసినప్పుడల్లా నాకు ఒకే ఒక్క థాట్ వస్తుంది, నేను ఎప్పుడు ఇండియా వెళ్తానా ఈ ఫ్లైట్లో అని.
సో ఇక్కడ సమ్మర్ అంతా ఏసీ ఆన్లో ఉంటుంది, వింటర్ అంతా హీటర్ ఆన్లోనే ఉంటుంది, లైక్ ఆటోలో ఉంటుంది కాబట్టి మాకైతే కరెంట్ బిల్లు లైక్ ఒకప్పుడు యుఎస్ అన్న అబ్రాడ్ కంట్రీస్ అన్నా అయ్యో బాబోయ్ అని చెప్పి వాళ్ళు ఏదో పైనుంచి దిగొచ్చిన వాళ్ళలాగా ట్రీట్ చేసేవాళ్ళు.
హలో అందరికీ, welcome to my channel Kadapa Pilla Vlogs. ఈరోజు యుఎస్లో అసలు లైఫ్ స్టైల్ అంటే లైక్ యుఎస్లో అందరూ నిజంగానే రిచ్ పీపుల్ ఉంటారా, అసలు మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇక్కడ రెంట్స్ ఎలా ఉంటాయి, అపార్ట్మెంట్స్ అండ్ కరెంట్ బిల్ ఎలా వస్తుంది, అవన్నీ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి చెప్పడానికి ఇంతలా ఉన్న రెడీ అయ్యి వచ్చావమ్మా అని అనుకోవద్దు. ఇప్పుడే ఒక డ్యాన్స్ రీల్ అయితే షూట్ చేసి వచ్చాను. అది కూడా బాలకృష్ణ గారి ఒకప్పటి ఓల్డ్ సాంగ్, చాలా హిట్ సాంగ్ అనమాట. ఎవరైనా చూడకుంటే మన షార్ట్స్లోకి వెళ్ళి అయితే చూడొచ్చు. అండ్ ఇంకా నేనేం చెప్పబోతున్నానంటే ఈరోజు మా అపార్ట్మెంట్స్లో లైక్ రెంట్ ఎలా ఉంటుంది, కరెంట్ బిల్ ఎలా ఉంటుంది, అన్నీ అయితే మీకు ఇన్ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చలో మరి, చలో.
మస్తు షేడ్స్ ఉన్నాయరా.
సో ఇది వచ్చేసి మేముండే కమ్యూనిటీ అండి. ఇది చాలా పెద్ద కమ్యూనిటీ. ఇటు సైడ్ మొత్తం కూడా అపార్ట్మెంట్సే ఉంటాయి.
పట్టుకో, సరేనా? ఒక్కసారి అంటే ఎత్తుకో నాన్న. హాయ్ చెప్తల్లి, హాయ్, రెడీగా ఉంటుంది.
సో ఇదన్నమాట, ఇది వచ్చేసి పెద్ద కమ్యూనిటీ. ఇంకా ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్ కూడా అన్ని అపార్ట్మెంట్సే. అండ్ ఇటు ముందుకు వచ్చేసి ఇక్కడ చూడండి, మీకు చూపిస్తాను. ఇటు వచ్చేసి స్విమ్మింగ్ పూల్, జిమ్ అన్నీ ఉంటాయి అన్నమాట. అంటే ఇటు సైడు ఈ ఏరియాకి మొత్తానికి కలిపి ఒకటి ఇస్తారు. ఇంకా పెద్దవి అటు సైడ్ కూడా అపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, అటు సైడ్ కూడా జిమ్, స్విమ్మింగ్ పూల్ వేరుగా ఉంటాయి. ఇది వచ్చేసి లీజింగ్ ఆఫీసు. అన్ని అపార్ట్మెంట్స్కి కలిపి కమ్యూనిటీ మొత్తానికి ఒక లీజింగ్ ఆఫీస్ అయితే ఉంటుంది. ఈ లీజింగ్ ఆఫీస్లో ఏంటంటే జనరల్గా హౌస్కి వచ్చే ప్రాబ్లమ్స్, లైక్ మనకి ఏదైనా బాత్రూమ్స్లో కానీ షింక్లో కానీ ఇట్లా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మనం ఇక్కడ వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు. అంత దూరం నుంచి రాకపోతే ఫోన్ చేసైనా మనం కంప్లైంట్ అపార్ట్మెంట్ నెంబర్ చెప్తే వాళ్ళు నోట్ చేసుకుని వాళ్ళైతే మనుషులను అయితే పంపిస్తుంటారు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి రకరకాల ఫ్లవర్స్ అండి. ఇక్కడ చూసారా, మందారం చెట్టు కూడా ఉంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇన్ని పూలను చూస్తున్నాము. రేపు వింటర్ అయితే అసలు ఏమీ ఉండవు, మొత్తం బోడిగుండు అయిపోతాయి.
సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే యుఎస్లో రెంట్స్ ఎలా ఉంటాయంటే మన ఇండియాలో అంటే లైక్ సిటీని బట్టి రెంట్స్ ఎలా ఉంటాయో, అంటే ఒక చిన్న సిటీ అయితే రెంట్ కొంచెం తక్కువ, పెద్దదైతే హైదరాబాద్, బెంగళూరు లాంటి సిటీల్లో అయితే కొంచెం రెంట్ ఎక్కువగా ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అంతేనండి. మేము ఉండేది కొంచెం చిన్న సిటీ కాబట్టి ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ కొంచెం తక్కువే. సో ఇక్కడ రెంట్స్ కూడా కొంచెం తక్కువగానే ఉంటాయి. న్యూయార్క్ అటు సైడ్ వెళ్తే మాత్రం చాలా రెంట్స్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. మాకైతే మేముండేది అయితే ఇప్పుడు ప్రజెంట్ $1035 పడుతుంది. అది కూడా ఓన్లీ రెంటే. ఇక్కడ కూడా మనం ఏరియా మారితే $1300 వరకు పడుతుంది. మన కరెన్సీలో చెప్పాలంటే మాది వచ్చేసి 90,000 చిల్లర పడుతుంది. అండ్ కొంచెం ఇటు ముందు వెళ్తే కొంచెం అది ఏరియా కొంచెం రిచ్గా ఉంటుంది, దానికి వచ్చేసి 1,13,000. అది కూడా ఏంటంటే 2 బెడ్ బాత్, మళ్ళీ 3 బెడ్ బాత్కి కొంచెం పెరుగుతుంది అనమాట. ఇంత పెద్ద కమ్యూనిటీ అయినా ఇక్కడైతే ఇండియన్స్ ఎవరు లేరండి. రీసెంట్గా ఇటు సైడ్ ఉన్న అపార్ట్మెంట్స్లో అయితే మేము ఒక కేరళ ఫ్యామిలీని అయితే చూసాము. వాళ్ళు కూడా మంచిగా మాట్లాడుతున్నారు. ఎంతైనా మన లాంగ్వేజ్ అయితే కొంచెం ఫ్రీగా మాట్లాడతాము. సో కానీ పర్వాలేదు, ఒకరైనా ఇండియన్స్ ఉన్నారు అన్న హ్యాపీ అయితే అనిపించింది. సో ఇక్కడ చూసారా రోజ్ ఫ్లవర్స్, ఎవ్వరు వాళ్ళ పూలనైతే కోసుకోరు, మనం కూడా కోయడానికి లేదండి, వాళ్ళు జస్ట్ షో కోసమే పెంచుకుంటుంటారు. ఈ పాటికి ఇండియా అయితేనా నేను దేవుడు పటాలు కానీ ఎదురింటి వాళ్ళకని కొన్ని కొప్పులో పెట్టి తిప్పుతూ ఉండేదాన్ని.
ఆహా లేదు, మందార పువ్వు కాదు, ఎంత పెద్దగా ఉందో చూడండి.
భలే ఉంది అది, భలే ఉంది కదా.
బాగుంది.
లోపల కలర్ నాకు బాగా ఇష్టం.
యా,
అది చూడు, అక్కడ వరకు కూడా ఉంది, అటు సైడే వస్తుంది.
సో మేము జనరల్గా ఇటు సైడు ఇప్పుడే ఫ్లైట్ వెళ్తుంది వద్దండి. ఈ ఫ్లైట్ చూసినప్పుడల్లా నాకు ఒకే ఒక్క థాట్ వస్తుంది, నేను ఎప్పుడు ఇండియా వెళ్తానా ఈ ఫ్లైట్లో అని.
సో అదన్నమాట. చిన్న సిటీస్లో అయితే 2 బెడ్ బాత్ 1100, 1300 అలా ఉన్నాయి. కొంచెం న్యూయార్క్, న్యూజెర్సీ అలాంటి సిటీల్లో మాత్రం $1800 వరకు కూడా ఉందండి రెంట్. నెక్స్ట్ కరెంటు బిల్ వచ్చేసరికి మాకు జనరల్గా సమ్మర్లో కొంచెం ఎక్కువ వస్తుంది. మోస్ట్లీ ఎప్పుడు ఇక్కడ ఏంటంటే సెంట్రల్ ఏసీ అండ్ హీటర్ కూడా సెంట్రల్, అంటే లైక్ మన సైడ్ అయితే ఏసీ మనం బెడ్రూము, లేకపోతే ఇంకొంచెం మంచిగా మనీ ఉన్న వాళ్ళైతే హాల్లో కూడా పెట్టించుకుంటూ ఉంటారు. బట్ ఇదంతా సెంట్రల్ ఏసీ కాబట్టి ఎప్పుడు ఏసీ అనేది ఆటోలోనే ఉంటుంది, అంటే ఆన్ ఆఫ్ లేదు. టెంపరేచర్ పెరిగే కొద్దీ అదే ఆటోమేటిక్గా ఏసీ అనేది ఆన్లో అయిపోతుంటుంది. సో ఇక్కడ సమ్మర్ అంతా ఏసీ ఆన్లో ఉంటుంది, వింటర్ అంతా హీటర్ ఆన్లోనే ఉంటుంది, లైక్ ఆటోలో ఉంటుంది. కాబట్టి మాకైతే కరెంట్ బిల్లు $150 నుంచి 200 మధ్యలో అయితే వస్తుందండి. సుమారుగా 12,000 నుంచి 16,000 మధ్యలో అయితే వస్తుంటుంది కరెంటు బిల్లు. ఇంకా మిగతా ఇండివిజువల్ హౌసెస్లో ఉండే వాళ్ళ సంగతి అయితే నాకు తెలియదు, మేము అపార్ట్మెంట్స్లో అయితే ఉంటాము. చాలా రోజులకైతే బైక్ చూస్తున్నాను. ఇక్కడైతే అసలు బైకులు కానీ స్కూటీలు కానీ అస్సలు కనిపించవు. ఎందుకంటే ఇక్కడ వెదరు సమ్మర్లో టూ హాట్ ఉంటుంది, వింటర్లో అయితే బైకులు వేసుకొని పోతే ఇంకా పడిపోవడమే జారి ఆ స్నోకి. అందుకని చెప్పి బైకులు అయితే కనిపించవు.
సో మా ఇంట్లో కూడా జనరల్గా అన్నీ ఉన్నాయండి. మిక్సీ ఉంది, గ్రైండర్ ఉంది. సో అన్నిటితో కలిపి మాకైతే అంత కరెంటు బిల్ వస్తుంది. ఇంకా ఏసీ హీటర్ అనేది మాత్రం ఎప్పుడు ఇంకా అది ఆటోలోనే ఉంటుంది. సో ఈ మిక్సీ లేకపోతే గ్రైండరు, ఇంకా ఫ్యాన్లు, టీవీలు వీటన్నిటికీ కలిపే మాకు అంత కరెంటు బిల్ అయితే వస్తుందన్నమాట. ఇంకా మేమైతే ఈ కమ్యూనిటీ చుట్టూ రోజు ఈవినింగ్ అయితే ఇక్కడే వాకింగ్ చేస్తూ ఉంటాను నేను రోజు పిల్లలతోటి ఇక్కడికి వచ్చి.
ఇంకా ఇక్కడ వచ్చేసి యుఎస్లో ఏ కమ్యూనిటీలో అపార్ట్మెంట్స్కైనా swimming pool and gym free అండి, మనము యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ సమ్మర్ మొత్తం స్విమ్మింగ్ పూల్లో తెగ ఎంజాయ్ చేస్తుంటారు ఇక్కడ వాళ్ళు. అండ్ ఇంకొకటి ఏంటంటే వీకెండ్స్ వస్తే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. చూసారా, ఇవి మొత్తం హౌసెస్, కానీ బయటకి ఎవ్వరు రారు, ఎవ్వరు కూడా కనిపించరు. ఎప్పుడన్నా వాళ్ళ పెట్స్ కుక్కలో పిల్లులో కనిపిస్తుంటాయి కానీ మనుషులు మాత్రం కనిపించరు అసలు. ఇంకా నేనైతే ఫస్ట్లో అయితే చాలా సఫర్ అయ్యాను ఎవ్వరూ లేక. మా బుజ్జిది పుట్టిన తర్వాత ఇంకా నాకు డే మొత్తం బిజీ అయిపోయింది కాబట్టి సరిపోతుంది. ఇదన్నమాట జిమ్ అన్నమాట, ఎవరైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలు ఉంటే పర్మిషన్ లేదు, అందుకని నేను లోపలైతే ఏం చూపించట్లేదు. సో పిల్లలు ఉన్నారు, పిల్లలకి పర్మిషన్ లేదనమాట. సో అందుకని నేను బయట నుంచే చూపిస్తున్నాను. అలాగే జిమ్తో పాటు స్విమ్మింగ్ పూల్, వీళ్ళైతే మాత్రం వీకెండ్స్ మాత్రం వచ్చి భలే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అండ్ రీసెంట్గా సమ్మర్ టైం కాబట్టి మా అమ్మాయి కూడా ఎక్కువ స్విమ్మింగ్ పూల్కి వచ్చి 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 తనకైతే ఇన్ఫెక్షన్ వచ్చింది. డాక్టర్ అయితే అదే చెప్పారు, దీనికి రీజన్ స్విమ్మింగ్ పూలే one of the main reason. ఇప్పుడు అందరికీ కూడా ఇవే ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, ఈ సీజనే నడుస్తుందని. అప్పటి నుంచి అసలు నేను స్విమ్మింగ్ పూల్కే పంపించట్లేదు మా అమ్మాయిని. ఇంక ఈ సమ్మర్ అంతా కూడా గ్రీనరీగా చాలా బాగుంటుంది, ఏదైనా ఫొటోస్ దిగుదామన్నా అంతా కూడా బాగుంటుంది. మేమైతే ఇప్పుడు ఇందాక చూపించిన ప్లేస్ అండ్ ఈ స్విమ్మింగ్ పూల్ దగ్గర కూడా చాలా అంటే కొంచెం ఇక్కడ నీడగా ఉండి బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా వచ్చినా నేను పిల్లలతో ఇక్కడే కూర్చుంటాను. ప్రతిరోజు సాయంత్రం అలా బయటకు వాకింగ్కి వచ్చి కొంతసేపు కూర్చొని వెళ్ళకపోతే మాత్రం అస్సలు బాగుండదు, ఎంతసేపు అని ఇంట్లో ఉంటాము. ఇంకొకటి ఏంటంటే ఈ కమ్యూనిటీలోనే అపార్ట్మెంట్స్ మధ్యలో ఇట్లా చైర్స్ టేబుల్స్ వేసి స్విమ్మింగ్ పూల్ పార్టీ అని, హాలోవిన్ పార్టీ అని చేసుకుంటారు. ఇంకా మన నెక్స్ట్ టాపిక్ ఏంటంటే ఇక్కడ అందరూ రిచ్ పీపులే ఉంటారా? అలా ఏం లేదండి, ఇక్కడ అన్ని కంట్రీస్ వాళ్ళు ఉంటారు. రిచ్ ఉంటారు, పూర్ ఉంటారు, హోమ్లెస్ ఉంటారు, అందరూ ఉంటారు. ఇంకా మన సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా అన్ని కేటగిరీస్ ఉంటారు. స్టూడెంట్స్ ఉంటారు, ఫ్యామిలీస్ ఉంటారు, ఫ్యామిలీ కోసం అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి కష్టపడే వాళ్ళు ఉంటారు, అందరూ అంటారు. అందరూ ఉంటారు. లైక్ ఒకప్పుడు యుఎస్ అన్నా అబ్రాడ్ కంట్రీస్ అన్నా అయ్యో బాబోయ్ అని చెప్పి వాళ్ళు ఏదో పైనుంచి దిగొచ్చిన వాళ్ళలాగా ట్రీట్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు అంతా కామన్ అయిపోయింది. అబ్రాడ్ కంట్రీస్లో ఉండే పీపుల్ కూడా ఎక్కువైపోయారు. ఎవరి రెస్పాన్సిబిలిటీస్ తగ్గట్టుగా కొంతమందికి ఇక్కడ లైఫ్ స్టైల్ ఇష్టం, కొంతమందికి రెస్పాన్సిబిలిటీస్ మీద వస్తుంటారు, కొంతమంది చదువుకోవడానికి వస్తారు. సో అన్ని కేటగిరీస్ ఉంటారండి. యుఎస్ అంటే రిచ్ పీపుల్ అనే ఒపీనియన్ అయితే ఇప్పుడు చేంజ్ అయిపోతుంది కూడా. వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మీరు ఇచ్చే లైక్ని బట్టే నా వీడియో అయితే పుష్ అవుతుంది. ముందు ముందు మోర్ వీడియోస్ అండ్ వ్లాగ్స్ అయితే చేస్తానండి. ఇక్కడ లైఫ్ స్టైలు ఇంకా ఎలా ఉంటుంది, ఇక్కడ మంత్లీ గ్రాసరీస్ ఎలా ఉంటాయి, మేము ఏమేమి తెచ్చుకుంటాం, ఇక్కడ ఏం దొరుకుతాయి, ఇలాంటి మోర్ వీడియోస్ అయితే చేయబోతున్నాను. సో మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తే నాకు కూడా చాలా సపోర్ట్గా అనిపిస్తూ ఉంటుంది.
ఈ మధ్య దుబాయ్ చాక్లెట్ చాలా ఫేమస్ అండ్ ట్రెండ్ అయిపోయింది కదా. ఇంకా నా కూతుర్లు ఇద్దరు కూడా దుబాయ్ చాక్లెట్ అయితే ఇసుకతో చేసుకుంటున్నారు. వీళ్ళ కోసం అయితే ఒకసారి చెయ్యాలి నేను కూడా.
సో ఇదన్నమాట నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్లో ఏమైనా రాంగ్ ఉన్నా మిస్టేక్స్ ఉన్నా సారీ అండి. ఇదైతే నాకు తెలిసిన బేసిక్ ఇన్ఫర్మేషన్. సో మాకైతే మాత్రం ఎండ దంచి కొడుతుంది. మనకి 2 అయినప్పుడు 3 అయినప్పుడు కాసే ఎండ ఇక్కడ 7:30 8కి అయితే వస్తుంది. సో ఈ వీడియో చివరి వరకు చూసారు అంటే నా వ్లాగ్స్ మీకు నచ్చుతున్నట్లే కదా. నచ్చుతున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా నన్ను ఫాలో చేసుకోండి. అంతకన్నా ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ని బట్టి నా వీడియో పుష్ వెళ్తుంది. Thank you.